దిప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదు. ఈయన ఏడుస్తున్నాడు. ఎందుకు? దేవుని సన్నిధికి రావడానికి ఆయనకి ఆపర్చునిటీ లేదు, జబ్బు చేసింది. ఏంటి దేవుని సన్నిధికి మామూలుగా రావడం కదా, అది పండుగ సీజన్ గురించి చూడండి. నేను చదువుతున్న 42వ కీర్తన 4వ వచనం, రాత్రి పగలు నా కన్నీళ్ళు నాకు అన్నపానములైన జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది. గత సంవత్సరం నేను ఈ సీజన్లో చాలా చక్కగా ఉత్సవ సమాజముతో కూడి నేను పరిశుద్ధ సమాజముగా నేర్చుకున్నాను. ఇప్పుడు ఆపర్చునిటీ లేదు కనుక ఈయన దేనికోసం తృష్ణ పడుతున్నాడు? అయ్యో పోయిన సంవత్సరం బట్టలకు డబ్బులు ఉన్నాయి, ఈ సంవత్సరం బట్టలకు డబ్బులు లేవని కాదు ఆయన ఏడ్చింది. పోయిన సంవత్సరం అయితే బాగా డెకరేషన్ చేసుకున్నా, ఈ సంవత్సరం డెకరేషన్ చేసుకోలేదు ఇంట్లో అని అది కాదు. ఏంటి ఈయన దేనికోసం ఏదండి పండగ చేసుకోవడానికి ఈయనకి ఆపర్చునిటీ లేదు, జబ్బు చేసింది. ఏమంటున్నాడు? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఆయన దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నాడు? ఎందుకు పరిశుద్ధ సమాజంగా కూడుతున్నాడు? దేవుని కొరకు, దేవుని గురించి నేర్చుకోవడానికి, దేవుణ్ణి తన హృదయంలో నింపుకోవడానికి. సో ఎందుకు పండుగ, ఎందుకు పరిశుద్ధ సమాజము? దేవుని గురించి నేర్చుకోవడానికి.